చికెన్ బిర్యానీ తయారు చేసే విధానం చాలా ఈజీ ప్రాసెస్. చూడండి, ఇక ఎసరు మరగబెట్టుకోవాలి. ఇందులో పచ్చిమిరపకాయ, బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా కొద్దిగా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. చాలా ఈజీగా చూపిస్తాను చూడండి, నేర్చుకోండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ వండి పెట్టండి. నేనేమన్నాను, బియ్యం ఉడికేలోపు తయారు చేసుకుందాము. ఇవి ఇవి సగం ఉడకాలి, మరీ మెత్తగా ఉడికిపోకూడదు. అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, ఉప్పు, కారం, కొద్దిగా నూనె, రుచికి సరిపడగా ఉప్పు వేసుకొని నిమ్మకాయ కలిపేసి పెట్టుకోవాలి రైస్ ఉడికేలోపు. సరేనా? కలిపేసి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇదిగోండి, రైస్ ఇలా ఉడకబెట్టుకోవాలి. నైంటీ పర్సెంట్ ఉడకాలి. చూడండి, ఇప్పుడు బిర్యానీకి తయారు చేసుకుందాం. తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. మేమైతే ఈ స్టైల్లో చేసుకుంటాం. మీరే స్టైల్లో చికెన్ బిర్యానీ చేస్తారో కామెంట్ చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, ఇలా రెడ్గా వేయించుకో వేయించుకోండి. వేయించుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. బిర్యానీకి ఉల్లిపాయలు వేపుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఫ్రైడ్ ఆనియన్స్ తీసేసి కొద్దిగా తీసి పక్కన పెట్టుకోండి పైన డెకరేషన్ కోసం.
ఉల్లిపాయలు వేగిన కొద్దిగా తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి, గరం మసాలా, టమాటా పేస్ట్ మీకు నచ్చకపోతే వేసుకోవద్దు, చికెన్లో వేస్తాం కదా అది సరిపోద్ది. మసాలా ఘాటు ఎక్కువ తింటాం అనుకున్న వాళ్ళు మాత్రం వేసుకోండి. అది పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. ఆ మసాలా వేగిపోయిన తర్వాత చికెన్ వేసి కలిపేసుకోవాలి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేయండి.
ఫస్ట్ కలుపుకున్నాం ఫస్ట్ కలుపుకున్నాం
ఫస్ట్ మ్యారినేట్ చేసుకున్నాం కదా, చికెన్ కడిగేసి ఉప్పు కారం మసాలాలు పెరుగు అన్నీ వేసి చేసుకున్నాం కదా, దాన్ని ఇలా మ్యారినేట్ చేసి వేయించేసుకోవాలి. ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టేయండి. అవకాశం ఉంటే గంట పెట్టండి, లేదంటే అరగంట పెట్టండి. ఓకే, ఇది బాగా వేగేంత వరకు
సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టిన తర్వాత పెట్టి అలా ఉడకబెట్టాలి.
సిమ్లో పెట్టిన తర్వాత ఉడికించండి. బాగా వేగిన తర్వాత అడుగు పట్టకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. ఇంకా దగ్గర పడడానికి కొద్దిగా టైం పడుతుంది. ఎవరి స్టైల్ ఆడికే అందం చెప్పలేము. చాలు ఇంకా ఆపి. అది అంత ఉందా కానీ అంత సంపాదించదా. కూర అంతా దగ్గరికి అయిపోయింది. కూర దగ్గరికి అయిపోయిన తర్వాత ఇప్పుడు రైస్ కొంచెం ఆ వాటర్ అంతా దగ్గరికి ఇంకిపోతే ఇలా దగ్గర గ్రేవీ ఎక్కువ ఉంచకండి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇది కలుపుకోవాలి. LAXMI LADU twenty two ఛానల్లో ఇలాంటి వీడియోస్ ఇంకా ఉన్నాయి. మీకు ఏమైనా వంటలు కావాలంటే,
అందులో
ఇంకేమైనా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. మీకు ఏ వంటలు కావాలో చెప్పండి, మేము మళ్ళీ చేసి పెడతాము. చాలా ఈజీ ప్రాసెస్ చికెన్ బిర్యానీ. మీరు ఏ స్టైల్లో చేసుకుంటారో కూడా నాకు కామెంట్ చేయండి.
పన్నీర్
ఇదిగో బిర్యానీ కోసం ఇంకో కడాయి పెట్టుకోండి. ఆయిల్ కొద్దిగా ఆయిల్, మంట చాలా తక్కువ పెట్టండి, లేదంటే మాడిపోద్ది. లాస్ట్ ఫైనల్ టచ్ చాలా జాగ్రత్తగా చూడండి, స్కిప్ చేయకండి. అలా వెళ్ళిపోతూ ఉండకుండా మా వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా మీకు ఏం వంటకాలు కావాలో కూడా కామెంట్ చేయండి. మేమైతే ఇలానే చికెన్ బిర్యానీ చేస్తాం, మరి మీరు ఎలా చేసుకుంటారు? కలర్ కోసం చిటికెడు పసుపు. పసుపు నెయ్యిలో కలపడం మర్చిపోయాము. మీరైతే పసుపు కొద్దిగా నెయ్యిలో కలుపుకొని అలా వేయండి, వేస్తే మంచి కలర్ వస్తుంది. మిగతా రైస్ మొత్తం ఇంక ఇలా వేసేసుకోవచ్చు. లాస్ట్ నేను వేపేసి పక్కన పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయలు పైన వేసేసుకొని కొత్తిమీర, ఫ్రై ఆనియన్స్ వేసుకొని గార్నిష్ చేసుకోవడమే. ఇప్పుడు దీన్ని ఇలా మూత పెట్టేసి ఒక ఫైవ్ ఒక టెన్ మినిట్స్ ఇలా వదిలేయండి. ఓపెన్ ఇలా మూత పెట్టి వదిలేయటమే. గ్యాప్ లేకుండా పైన చూసుకోండి, ఆవిరి బయటకు పోకుండా పైన బరువు ఏమైనా పెట్టండి. ఓకే, ఇదిగోండి ఇలా బరువు కూడా పెట్టండి. షింక్ నిండా అంట్లు కూడా ఉన్నాయి. నేనైతే అసలు బిర్యానీ ఎంతవరకు వచ్చిందో చూద్దామా?
ఒక సైడ్ నుండి తీసుకోండి, లేదంటే ముద్ద అయ్యే ఛాన్స్ ఉంటుంది. సరేనా? ఓకే. లాస్య, చికెన్ బిర్యానీ తయారీ విధానం మొత్తం చూడండి. చాలా జాగ్రత్తగా అన్నీ అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేసి మీరు ఇంట్లో చేసుకొని చూడండి. టంటడాయ్! Yummy yummy chicken biryani ready. అట్లా.